ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే.
This is the Bhimavaram beat. Yeah!
Hi guys, మన భీమవరంలో గునుపూడి అనే గ్రామంలో శ్రీ ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మవారి ఆలయం దగ్గర ఈరోజు కుంకుమ పూజలు జరిగినాయి. ఎంతో అద్భుతంగా ఈ కుంకుమ పూజలు జరిగినాయి. అయితే పొద్దున్నే మార్నింగ్ అంతా చినుకులు పడడం, వర్షం అయినా సరే ఇవాళ లాస్ట్ శ్రావణ శుక్రవారం అమ్మవారు ఇవాళ కుంకుమ పూజలు జరిగినాయి. చాలా అద్భుతంగాన భక్తులు అయితే మట్టుకి చాలా చాలా మంది వచ్చారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thank you watching. Last వరకు ఈ వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ మన భీమవరం.
శ్రీమాత్రే నమః. ఈరోజు శ్రావణ మాసం నాలుగవ శుక్రవారం సందర్భంగా అమ్మవారి సన్నిధిలో సామూహిక వరలక్ష్మి వ్రతం చేయడానికి సంకల్పించడం జరిగింది. ఈరోజు అత్యధికంగా మహిళలు సుమారు 650 మంది వరకు వచ్చి ఈ పూజలో పాల్గొన్నారు. ఈ పూజ కార్యక్రమాన్ని గత 2011వ సంవత్సరం నుంచి కూడా మన గుడి అనే కార్యక్రమం నుంచి ప్రారంభించి ఇప్పటి వరకు ఆలయ అభివృద్ధి కమిటీ వారు అలాగే దేవస్థానం వారు కూడా కలిపి అత్యంత వైభవంగా చేయడం జరుగుతుంది. అమ్మవారి ఆశీస్సులు ఈ పూజలో పాల్గొన్న వారందరికీ కూడా ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమాత్రే నమః.
శ్రీ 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 ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ వారి ఆశీస్సులతో 2011 నుంచి ప్రభుత్వం వారి ఆదేశానుసారం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారి ఆర్డర్ ద్వారా మేము 2011లో మన గుడి అనే కార్యక్రమం ద్వారా అమ్మవారి సన్నిధిలో వరలక్ష్మి వ్రతాలు చేయటం సంకల్పించాం. ప్రజల యొక్క సహకారము, భక్తుల యొక్క సహకారము తోటి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో ఈ పూజలు 2011 నుంచి ఈ రోజు వరకు శ్రీ అమ్మవారి దీవెనలతోటి నిర్విఘ్నంగా భక్తుల సహకారంతో రోజు రోజుకి కూడా ప్రతి సంవత్సరం ముందు 100 మంది స్టార్ట్ చేస్తే ఈ రోజున 1000 మంది కూడా దగ్గర దగ్గర వచ్చినట్లున్నారు. 6650 మంది ముత్తైదులు సామూహికంగా కూర్చున్నారు. ఈ సామూహికంగా వరలక్ష్మి వ్రతాలు చేసుకోవడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన గుడి కార్యక్రమంలో ప్రభుత్వం వారు ఎందుకు తలపెట్టారంటే, చాలా మంది ఇంటి దగ్గర చేసుకోలేనటువంటి ముత్తైదులు చాలా మంది ఉంటారు. అటువంటి వారందరికీ కూడా ఈ అమ్మవారి సన్నిధిలో మన హిందూ ధర్మ ప్రకారము, ధర్మ ప్రచార ప్రకారము ఇక్కడ అమ్మవారి సన్నిధిలో చేస్తే బాగుంటుందని అని సంకల్పించి ఈ కార్యక్రమం మా అందరినీ కూడా చేయమన్నారు. అప్పుడు 2011 నుంచి కూడా మేము చేస్తున్నాం. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి దయ వల్ల నిర్విఘ్నంగా జరుగుతుంది. కొన్ని సంవత్సరాలు కూడా భోజనాలు కూడా అరేంజ్ చేసాం. ఇప్పుడు వర్షాకాలం ఈ పరిస్థితుల్లో చేయలేకపోయాం. వచ్చే సంవత్సరం అమ్మవారి దయ ఉంటే మిగతా ఇంకా ఘనంగా చేద్దాం అనుకుంటున్నాం మేము అందరూ సహకారంతో. జై శ్రీరామ. శ్రీ ఆదిలక్ష్మి రాజ్య పోలేరమ్మ వారికి.
అమ్మా, బియ్యం కావాలంటే ఎలా ఇచ్చేయండి అమ్మా. గురుగారికి ఇచ్చే బియ్యం కావాలంటే ఎలా ఇచ్చేయండి. అమ్మా, అక్కడి నుంచే దర్శనం చేసుకుంటారండి. అక్కడి నుంచి అమ్మవారిని చూసుకుంటారండి అమ్మా. లైన్లో అక్కడి నుంచి చూసుకుంటారండి. దర్శనం చేసుకున్న వాళ్ళు నడవాలి. రావాలి, రావాలి. అమ్మా, అక్కడి నుంచే దర్శనం చేసుకుంటారండి. మళ్ళీ ఇక్కడికి వచ్చాక దర్శనం చేసుకోలేదని అనకండి.
गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि।